నేను ప్రతిపాదిస్తున్నాను. ధన్యవాదాలు.
ఆపండి అయ్యా, ఆపండి. అధ్యక్ష పదవికి అమ్మగారికే అర్హత ఉంది, వేరెవరికీ లేదు. అందువల్ల అమ్మ పేరు ప్రతిపాదిస్తున్నాను. ఏంటయ్యా ఏమంటారు?
ఏ ఆపండి, ప్రమీల అధ్యక్షురాలు ఒప్పుకోవడం కుదరదు.
ఎందుకు కుదరదు?
కాళిదాసుని మేము అధ్యక్షుడిగా అంగీకరించాం.
అలా చెప్పరా.
ప్రమీల అధ్యక్షురాలు అయితే పార్టీ రెండు ముక్కలు అవుద్ది.
కాళిదాసు నాయకుడు అయితే పార్టీ నాలుగు ముక్కలు అవుద్ది. ఎవరు ముందు నుంచి ఎంత మాట్లాడారా? రెచ్చిపోతారేంట్రా? కాళిదాసు అనే మన నాయకుడు రా. ఏమంటారా? అందరి తలలో ఎగిరిపోతాయి, జాగ్రత్త. ఆయనకి అర్హత ఉందిరా, మీ అమ్మకేం అర్హత ఉంది?
కొట్టుకోవద్దు, మీకే చెప్పేది.
ఆ ప్రమీల మీరు
వినండి. పార్టీ రెండు ముక్కలైతే ఎవరికయ్యా లాభం? అధికార పార్టీకే కదా. అసలే ఐదేళ్లు పోగొట్టుకుని కూర్చున్నావు, ఇప్పుడు మరోసారి పోగొట్టుకోవాలా? నేను ఒకటి చెప్తాను, అందరూ వినండి. కాళిదాసు వద్దు, ప్రమీల వద్దు. మన అన్నగారి అబ్బాయి సీతారామరాజు గారు ఉన్నారే.